మా రోజుల్లో చెప్తున్నాం, నాలుగు గంటలకు స్తోత్ర ప్రార్థనకు మందిరానికి వెళ్ళినప్పుడు బైబిల్ తీసుకొని వెళ్ళి నాలుగు గంటలకి ప్రార్థనలో ఉండి ఆ ముగింపులో మరలా మనిషికి ఒక వచనం చదివి వాగ్దానాలు చెప్పి అక్కడే కూర్చునే వాళ్ళం మేము. అక్కడే అక్కడే కూర్చొని యోహాను పాస్టర్ గారు మేము ఇలా సేవకులు చాలామంది అనుభవంలోనే వచ్చాం. చాలామంది సేవకులు అక్కడే కూర్చొని నలుగురు సేవకులు బైబిల్ చదువుకుంటూ ఉండేవాళ్ళం. ఒక నాలుగు అధ్యాయాలు ఉన్న పుస్తకం చదివేవాళ్ళం, ఒక ఐదు అధ్యాయాలు ఉన్న పుస్తకం చదివేవాళ్ళం. అప్పుడే చదువుకొని ఆ తరువాత వాష్రూమ్లు క్లీన్ చేసుకుంటూ మందిరం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇది సేవ అంటే. స్తోత్ర ప్రార్థనకి వెళ్ళేటప్పుడు ఎప్పుడు లేస్తారో తెలియదు. కొంతమంది అసలు ఎలా వెళ్తారో, ప్రార్థనకి వెళ్ళినట్టుగా ఉండదు అది. అది ప్రార్థనకి వెళ్ళా, తాపి పని చేసుకోవడానికి వెళ్ళినట్టు ఉంటుంది. తాపి పని చేసుకోవడానికి వెళ్ళినట్టు ఉంటుంది, సిమెంట్ గిట్టలు మోయటానికి. వస్తున్న మినిస్ట్రీ సిస్టర్లకి బ్రదర్లకు చెప్తున్నా, నాలుగు గంటలకి స్తోత్ర ప్రార్థనకి వెళ్ళినట్టు బైబిల్ పట్టుకొని వెళ్ళండి. చక్కగా ఒక చాప వేసుకోండి, అక్కడ నీట్గా శుభ్రంగా ఉండండి. ప్రార్థన చేసేటప్పుడు దేవునితో సహవాసం, అది ఆ సహవాసం అనుభవం ఎలా ఉండాలంటే దేవుడు కలుసుకుంటాడు మనల్ని, దేవుని మనం కలుసుకుంటాం. ఆ అనుభవం ఎలా ఉండాలి? ఎంత పరిశుద్ధంగా ఉండాలి. అజాగ్రత్తగా వెళ్ళి ఈకల శాస్త్రాలు చేసుకుంటూ, అర్థమైందా, సరస్వక్తులు చేసుకుంటూ, ఆడిని చూసి ఈయన చూసి కాసేపు కళ్ళు మూసి కాసేపు కళ్ళు తెరిచి వింతలు చూసుకుంటూ చేసే ప్రార్థన ప్రార్థన అది. దేవునితో గడిపే ఆ సమయం ఎలా ఉండాలి? ఏడు గంటలకు ప్రార్థనకి వెళ్ళేటప్పుడు మేము బైబిల్ పట్టుకొని మరలా ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం. ఏడు గంటలకు ప్రార్థనకి వెళ్ళేటప్పుడు బైబిల్ పట్టుకొని వెళ్ళేవాళ్ళం. బైబిల్ చేతిలో ఉండాలి ఎప్పుడు ఒక సేవకునికి. ఏడు గంటలకు ప్రార్థనకి వెళ్ళేటప్పుడు మేము బైబిల్ పట్టుకొని మరలా ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం. ఏడు గంటలకు ప్రార్థనకి వెళ్ళేటప్పుడు బైబిల్ పట్టుకొని వెళ్ళేవాళ్ళం. బైబిల్ చేతిలో ఉండాలి ఎప్పుడు ఒక సేవకునికి. ఆదివారం రోజున బైబిల్ కనపడితే వాడికి బూజు దులుపుకుంటా ఉంటాడు, టెస్ట్ ఇలా దులుపుకుంటా ఉంటాడు. ఒక దుబ్బోడు ఉన్నాడు, పెళ్లి పేరటం లేదు మీ సేవకుని చెప్పాడు. జైల్లో అంత కూడి పెట్టినట్టు పెడుతున్నాం అలాంటి వాళ్ళు. దర్శనం ఉన్నవాడు నిలబడతాడు, ప్రతిష్ఠిత ఉన్నవాడే నిలబడతాడు, తన జీవితాన్ని మలుచుకుంటాడు, బ్రదర్ అయినా సిస్టర్ అయినా. అర్థం కావట్లే పెద్దోళ్ళకు కూడా. ఎవరితో మన సహవాసం?
యేసయ్యకు మనకు ఉన్న సంబంధం ఎలా ఉండాలి? స్నేహితునికి స్నేహితునికి మధ్యలో ఉన్న సంబంధం ఉండాలి. తీగ తెగిపోయింది చూడండి. ఆదికాండం మూడో అధ్యాయంలో మీరు గమనించండి. చల్లపూట ఆదాము హవ్వల్ని దేవుడు కలుసుకునేవాడు. ఇప్పుడు ఆదామా ఆదామా నువ్వెక్కడా, ఆదామా నువ్వెక్కడా అంటే అర్థమైందా? చెట్ల చాటును వెళ్ళి దాక్కున్నాడు ఆదాము. ధారాళంగా దేవుని దగ్గరకు వచ్చి ఎదురుపడి దేవునితో మాట్లాడే వ్యక్తి ఇప్పుడు చెట్ల చాటును వెళ్ళి దాక్కున్నాడు. దాని అర్థం ఏంటి? ఇప్పుడు తీగ తెగిపోయింది, తీగలు తెగిపోయినాయి, తీగలు సరళిపోయినాయి, సహవాసం తెగిపోయింది, త్రాడు తెగిపోయింది. జాగ్రత్త పడాలి. దేవునితో సహవాసము కలిగి నడిపించబడుతున్నటువంటి ఆ సేవకులు మీకు సేవకులు అయి ఉంటే, ఆ సేవకులు మీకు పరిచయం చేస్తే, ఆ సేవకుల బోధ మీరు వింటేనే ఒక రోజున మీరు సంపూర్ణ స్థితి చెందుతారు. ఆ నూతన యెరూషలేముకు మీరు వెళ్తారు. యేసుక్రీస్తు ఎదుట వారు మిమ్మల్ని నిలబెడతారు.